హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి అక్టోబర్ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఈ గుడ్ న్యూస్ సంబంధించిన పూర్తి వివరాలు, అదేవిధంగా ఒకటవ తేదీనే జమ అయ్యేటువంటి జిల్లాల లిస్టు, బిల్లుల ప్రజెంట్ స్టేటస్ గురించి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నెల జీతాలు మరియు పెన్షన్లు నవంబర్ ఒకటో తేదీనే అంటే శుక్రవారమే మీ బ్యాంక్ ఖాతాలో జమ కానున్నాయండి. ఈ విషయానికి సంబంధించిన అంటే ట్రెజరీల లిస్ట్ అయితే రావటం జరిగింది. ఒకటో తేదీ ఏ జిల్లాలకైతే జమ అవుతాయో ఆ ట్రెజరీ లిస్టు పూర్తి వివరాల కోసం వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అక్టోబర్ ఇరవై రెండు నుండి ఇరవై ఐదవ తేదీ వరకు కూడా సిఎఫ్ఎంఎస్ మరియు హెచ్ఆర్ఎంఎస్ పరిధిలో జీతాలు మరియు పెన్షన్ బిల్లులు పూర్తిగా అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. దాదాపు అన్ని బిల్లులు ఎస్టీఓ గారు అప్రూవల్ పొంది ఉన్నాయి. ప్రభుత్వము ఒకటవ తేదీన జీతాలు మరియు పెన్షన్లు జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇక పే స్లిప్స్ డౌన్లోడ్ చేయడం ఎలా అని చాలామంది అడుగుతున్నారు. ఉపాధ్యాయులు, ఉద్యోగులు నిధి యాప్లోను లేదా నిధి వెబ్సైట్లో ద్వారా కూడా పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఇక పెన్షన్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే పే స్లిప్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి. ఇక గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి నిధి సిఎఫ్ఎంఎస్ ఏపీ అని టైప్ చేయండి. వెబ్సైట్లో లాగిన్ చేయడానికి మూడు డాట్స్ పైన క్లిక్ చేయండి. మీ యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే మీకు employee personal details, pay slips అనే ఆప్షన్లోకి వెళ్ళండి. అక్కడ మీ అక్టోబర్ నెలకు సంబంధించిన పే స్లిప్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకొని వాటిలో ఎర్నింగ్స్ ఏంటి మరియు డిడక్షన్స్ ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఏవైనా పొరపాట్లు ఉన్నట్లయితే మీ సంబంధిత అధికారికి అయితే తెలియజేయాలండి. ఇప్పటి వరకు అప్రూవల్ అయినటువంటి ట్రెజరీలు అండి ఇవి: కొవ్వూరు, నెల్లూరు వాటర్, నెల్లూరు, విజయవాడ, ఏలూరు, రాజోలు, చింతలపూడి, కర్నూలు, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, తెనాలి, బొబ్బిలి, కడప, తాడిపత్రి, రాజమహేంద్రవరం, తిరుపతి, మదనపల్లి, కైకలూరు, మచిలీపట్నం, అద్దంకి, సత్యవేడు, నెల్లూరు, పామూరు, కర్నూలు, ఉరవకొండ, సత్యవేడు, చిత్తూరు వంటి ప్రధాన ట్రెజరీ పరిధిలో బిల్లులు అప్రూవ్ అయితే అయ్యాయండి. కొన్ని బిల్లులు మాత్రం, అతి తక్కువ బిల్లులు మాత్రం ఈ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి. అంటే ఎస్టీఓ అప్రూవల్ పొంది ఫండ్ విడుదల కోసమైతే ఎదురు చూస్తున్నాయన్నమాట. ఇక అదేవిధంగా జీతాలు జమ అయ్యే తేదీలు ముఖ్యంగా శాఖల వారీగా వివరాలు చూసినట్లయితే ఒకటో తేదీన అయితే జమ కానున్న కొన్ని శాఖలండి: పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, విద్యాశాఖ, హెల్త్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ మరియు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి. మిగిలిన శాఖలకి వీరికి అందరికీ కూడా ఒకటో తేదీన అయితే జమ అవుతాయండి. ముఖ్యంగా ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన వారందరికీ కూడా ఒకటో తేదీన అయితే జమ అవుతాయి. ఇక మిగిలిన శాఖలన్నింటికీ కూడా రెండో తేదీన లేదా మూడో తేదీలోపు పూర్తి స్థాయిలో జీతాలు మరియు పెన్షన్లు అనేటివి జమ అవుతాయి. ఇక పెన్షనర్లు మీ పెన్షన్ ఖచ్చితంగా నవంబర్ ఒకటో తేదీన మీ యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ అవుతాయండి. ఈ విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఒకటో తేదీన జీతాలు పడే ముఖ్య ట్రెజరీల లిస్ట్ అండి ఇది. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి నర్సన్నపేట, పాలకొండ, టెక్కలి, ఆమదాలవలస, సోంపేట, రాజం, కొత్తూరు, ఇచ్చాపురం, రణస్థలం. ఇక విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం, అనకాపల్లి, భీమునిపట్నం, రంపచోడవరం, ఎడమ యలమంచిలి, పాడేరు, అరకు, చింతపల్లి. ఇక గోదావరి జిల్లాలో సంబంధించి భీమవరం, ఏలూరు, తాడేపల్లిగూడెం, నర్సాపురం, కోవూరు, పాలకొల్లు, పెనుకొండ. ఇక కృష్ణా, గుంటూరు జిల్లాల్లో జమ అయ్యేటువంటి ట్రెజరీలు అండి విజయవాడ, గుడివాడ, తెనాలి, గుంటూరు, నర్సరావుపేట, సత్తెనపల్లి, మచిలీపట్నం. ఇక రాయలసీమ జిల్లాలకు సంబంధించి అనంతపురం, కర్నూలు, నంద్యాల, తాడిపత్రి, ధర్మవరం, హిందూపురం, ఉరవకొండ, చిత్తూరు, మదనపల్లి, తిరుపతి. ఇక ప్రకాశం మరియు నెల్లూరు జిల్లాలండి ఒంగోలు, మార్కాపురం, అద్దంకి, గిద్దలూరు, కావలి, ఆత్మకూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి. ఇలానే మొత్తం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏటీఓ మరియు ఎస్టీఓ, డీడీఓ పరిధిలో అన్ని లిస్టులు అయితే ఉన్నాయండి. మీ ట్రెజరీ పేరు కూడా ఉందా లేనది ఒకసారి చెక్ చేసుకోండి. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం ప్రతి నెలలాగే ఈ నెల కూడా ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు జమ చేసే దిశగా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తుందండి. సాంకేతిక కారణాల వలన కొందరికి ఒకరోజు ఆలస్యం అయితే కావచ్చు, కానీ మొత్తం జీతాలు మరియు పెన్షన్లు నవంబర్ మూడో తేదీన మనకి పూర్తి స్థాయిలో అనేది జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అవుతాయి. ఎవరు కూడా కంగారు పడద్దు. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఉద్యోగ ఉపాధి పెన్షన్ మీకు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీతాలు, పెన్షన్లు, ఐఆర్కి సంబంధించి, పీఆర్స్కి సంబంధించి గవర్నమెంట్ నుండి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కూడా వీడియో అయితే చేయడం జరుగుతుందండి. మీరైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉద్యోగ పెన్షన్లు చాలామంది కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తున్నారండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగులు కానీ పెన్షనర్లు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా మీ యొక్క పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలండి. కొంతమంది పెన్షన్లు కానీ ఉద్యోగులు కానీ మా పే స్లిప్స్ మేము పోయిన నెల డౌన్లోడ్ చేసుకున్నాము, మాకు అన్ని డీటెయిల్స్ కరెక్ట్గానే ఉన్నాయి, మళ్ళీ ఎందుకు అని అయితే అడుగుతున్నారండి. అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని మిస్టేక్స్ అయితే రావచ్చండి. కాబట్టి ఈ నెలకు సంబంధించి ముఖ్యంగా డిఏ కూడా పెంచడం జరిగింది. ఆ డిఏ మీకు వచ్చిందా లేదా, పెరిగిందా లేదా, జీతం పెరిగిందా లేదా, మీ డిడక్షన్ అన్నీ కరెక్ట్గా అవుతున్నాయా లేదా, మీకు రావాల్సినటువన్నీ కూడా కరెక్ట్గా వస్తున్నాయా లేదా అన్న విషయాన్ని ఒకటికి పదిసార్లు మీరైతే చెక్ చేసుకోవాలండి. ఇవే కాకుండా మీ డీటెయిల్స్ అండి, ముఖ్యంగా మీ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ మీ వైఫ్ లేదా హస్బెండ్ వీళ్ళ డీటెయిల్స్ కానీ ఇవన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ముఖ్యంగా పుట్టిన తేదీ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలండి. దానివల్లనే మీకు పెన్షన్లు అయితే ముఖ్యంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. కాబట్టి వారు ఖచ్చితంగా ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తేదీని అంటే పుట్టినరోజు తేదీని ఖచ్చితంగా ప్రింట్లో అంటే పే స్లిప్స్లో ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. కొంతమంది చాలామంది అయితే ఇంట్లో పొరపాట్లు అయితే ఉన్నాయని అయితే చెప్తున్నారు. ఆ పొరపాట్లు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఎస్టీఓ గారి దగ్గరికి లేదా డీడీఓ దగ్గరికి అయితే వెళ్ళి ఈ యొక్క రాతపూర్వకంగా మీరైతే ఈ సమస్యని అంటే ఈ యొక్క మిస్టేక్ని సరి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. కాబట్టి ప్రతి నెల కూడా, ఈ నెలే కాదండి, ఈ నెల కొంచెం ఆ డిఏ కూడా పెరగడం జరిగింది కాబట్టి ఉద్యోగులకు డిఏ, పెన్షన్లకు డిఆర్ మీకు పెరిగిందా లేదా, మీకు పెరిగితే కరెక్ట్గా ఆ అమౌంట్ అనేది వస్తుందా రాదా అనేది ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా జీతాలు పెన్షన్లు అనేవి ఒకటో తేదీని అయితే సాధ్యమైనంత వరకు అయితే జమ అవుతాయండి. అతి తక్కువ బిల్లులు మాత్రమే, కొంతమంది బిల్లులు ఏమయ్యాయంటే వాళ్ళు పాత బిల్లులు అయితే అప్లోడ్ చేయడం జరిగిందండి. అంటే ప్రభుత్వం అప్పటికి ఇంకా DO డిఏకి సంబంధించిన జీవోని సవరించక ముందే బిల్లులు అప్లోడ్ చేశారు. వారికి మాత్రం కాస్త లేటుగా అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వారు బిల్లులు పాత డిఏతోనే వారికి జనరేట్ కావడం జరిగింది కాబట్టి వాళ్ళు మళ్ళీ తిరిగి బిల్లులు అయితే సబ్మిట్ చేశారు. వారికి కొంత ఆలస్యంగా జరిగే అవకాశం ఉంది. కొంతమంది బిల్లులకు సంబంధించి లేట్ కావడం వల్ల మిగిలిన వారందరికీ కూడా అంటే సాంకేతిక కారణాల వల్ల మాత్రమే బిల్లులు అనేటివి ఆలస్యం అవుతాయి. కానీ ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా ఒకటో తేదీన నిధులు అనేటివి విడుదలవుతాయి. ఎవరు కూడా కంగారు పడవద్దు. ప్రతి ఒక్కరికి కూడా ఒకటవ తేదీన నుంచి మూడవ తేదీలోపు అతి తక్కువ మందికి మాత్రమే రెండో తేదీ మరియు మూడో తేదీ జమ అవుతాయి. మిగిలిన వారందరికీ కూడా ఒకటవ తేదీన అయితే జమ అవుతాయండి. ఖచ్చితంగా అందరూ కూడా గమనించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోను ప్రతి ఒక్క ఉద్యోగ మిత్రులకి మరియు మీ పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ఖచ్చితంగా యూస్ అవుతుంది. Thank you for watching.